Hello guys, welcome back to my YouTube channel Sharan official. So actually ఈరోజు మార్నింగ్ అరౌండ్ 6:30 నా ఒక రీల్ అయితే స్కెడ్యూల్లో ఉంటుంది. ఎవ్రీడే స్కెడ్యూల్ చేసి పెట్టుంటాం మా Instagram అకౌంట్స్లో. సో రేపు ఏం కాంటెంట్ వస్తుందని చెప్పి. సో అది మొత్తం టీమే చూసుకుంటుంది కాబట్టి మాకు అవసరం లేదు. నేను ఫోన్ ఎప్పుడు చూస్తా అంటే అరౌండ్ 8:30 to 9 మధ్యలో, అప్పుడు నేను నా అకౌంట్ ఓపెన్ చేసి చూసుకుంటా. అండ్ సేమ్ థింగ్ ఇవాళ మార్నింగ్ కూడా అలానే అయింది, which is date 10th November రోజు. సో మార్నింగ్ మా డాడీ కూడా రీల్ చూసిండు, మార్నింగ్ మా డాడీ కూడా రీల్ చూసిండు, చెప్పిండు నాకు వచ్చింది ఇట్లా అప్లోడ్ అయిందని. అండ్ నేను అప్పటిదాకా కూడా ఓపెన్ చేయలేదు, because నేను వేకప్ అయ్యి రెడీ అయ్యి నేను అప్పటికి ఈరోజు మా ఇంట్లో ఒక ఫెస్ట్ ఉంటే దాని బ్లాగ్ రికార్డ్ చేద్దామని చెప్పి నేను నా యూట్యూబ్ గురించి బ్లాగ్ తీసుకుంటే నా Instagram గురించి నేను పట్టించుకోలే అండ్ చూడలేదు కూడా. And all of the sudden నేను Instagram ఓపెన్ చేసేసరికి ఉన్నట్టుండి నా all Sharan style, Bobby's bite, Sharan official ఈ 3 అకౌంట్స్ సస్పెండ్ అయిపోయినాయి. ఎందుకైనా కూడా నాకు రీజన్ తెలియదు, because మేము ఏమి కాంటెంట్ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా అప్లోడ్ చేయలేదు, మీరు ఏం పెట్టలేదు. అండ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ అన్నిటికీ ప్రాపర్గానే ఉన్నాయి మా పేజెస్ 3. And all of the sudden, because నాకు ఇంతకు ముందు కూడా ఇలానే అయింది, ఎప్పుడు నేను కాంటెంట్ క్రియేషన్కి రాకముందు. సో నేను కాంటెంట్ క్రియేషన్కి రాకముందు కూడా నాకు ఇట్లనే ఒక 2-3 స్టార్టింగ్లో 2-3 అకౌంట్స్ ఇట్లనే సస్పెండ్ అయినాయి. అండ్ ఇప్పటికి కూడా అవి తిరిగి రాలేదు, because suspend అంటే మొత్తానికి పర్మనెంట్గా అకౌంట్ డిలీట్ చేస్తున్నామని. అండ్ నేను అది నా Sharan official అకౌంట్లో చూడంగానే I was shocked, because 100K reach ఉంది, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయి అకౌంట్లో, నా మెమోరీస్ అన్నీ దానిపైననే ఉన్నాయి. అండ్ నేను ఆ అకౌంట్ని నమ్ముకొని కొన్ని ల్యాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశాను, నా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ దానిపైనే ఉన్నాయి, నేను ఇన్స్టాని నమ్ముకొని నా ఈఎంఐస్ లోన్స్ అన్నీ దానిపైనే ఉన్నాయి. ఆల్ ఆఫ్ the sudden ఇప్పుడు అది డిలీట్ అయితే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? సో ఇది ఒక్కటే స్ట్రైక్ అయింది నాకు. అండ్ మీరు ఇందాక ఫస్ట్లో విజువల్ చూశారు కదా, అప్పుడు అదే, సో అప్పటిదే అది. నా టీంని కాంటాక్ట్ అయ్యా, అసలు ఏంటి ఇది, ఎందుకు ఇట్లా అవుతుంది, ఏమైందని. మేము Instagram వాళ్ళని కాంటాక్ట్ అయినప్పుడు Instagram వాళ్ళు కూడా అసలు మాకేం అర్థం కావట్లేదు, ఎందుకంటే మీ అకౌంట్ పైన అసలు అయితే ఇక్కడ మాకైతే ఏం కనిపించట్లేదు అన్నారు. అండ్ నేను అప్పుడు నమ్మడం స్టార్ట్ చేశాను, because నా రీసెంట్ టైమ్స్లో ఎప్పుడు వెళ్ళనంత రీచ్ నా వీడియోస్ రీసెంట్గా 7 వీడియోస్ ఎవ్రీడే పెడతామని చెప్పి నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను. సో నా అకౌంట్ స్టేటస్ అండ్ రీచే మారిపోయింది. So every video within few మినిట్స్లో నాది 6,000, 8,000, 10,000 వెళ్ళిపోతూనే ఉన్నాయి. Because అంతకుముందు మొత్తం నేను మోటివేషన్ తీసాను అండ్ నేను వాయిస్ ఓవర్స్ ఎప్పుడు ఇవ్వలేదు.
లిప్సింగ్ వీడియోసే తీశాను. సో దానికి టైం పట్టింది రీచ్ వెళ్ళడానికి. కానీ నా రీసెంట్ వీడియోస్ అన్నీ నేనేం చేశా, డైరెక్ట్ కెమెరాకి ఫేస్ చేసి మాట్లాడుతున్నా. సో ఆడియన్స్ మొత్తం అట్రాక్ట్ అయ్యారు, చాలా మందికి పర్సనల్గా కనెక్ట్ అయ్యారు అండ్ ఫాలోవర్స్ వచ్చారు అండ్ పర్సనల్గా నాకు డిఎమ్స్ చేశారు. I'm very thankful to them whoever supported. So ఇక్కడ దాకా బాగానే ఉంది కదా. నేను Instagram వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను, వాళ్ళతో వదిలేశారు. నా టీంని కాంటాక్ట్ అయ్యాను, వాళ్ళు ఏం చేయలేకపోయారు. సో నీకు బయట ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది అన్నది మొత్తం వేస్ట్. Because నేను ఈరోజు చూశాను, అరే నువ్వు ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయినా నువ్వు ఏం చేయలేకపోతున్నావు, నీ అకౌంట్ పోతే. అండ్ నీ ఫ్రెండ్స్ కూడా ఎవరు ఏం చేయలే. నేను డైరెక్ట్ Instagram వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి, సో ఇది నా పరిస్థితి, ప్లీజ్ అర్థం చేసుకోండి, అకౌంట్ బ్యాక్ ఇవ్వండి అని చెప్పి నేను వెరిఫికేషన్ పైన వెరిఫికేషన్స్ అన్నీ పంపిస్తున్నా. లాస్ట్కి నా ఆధార్ కార్డులో ఫోటో ఒక్కటి వాళ్ళకి వెరిఫై అయ్యి అప్పుడు నా అకౌంట్ మళ్ళీ బ్యాక్ వచ్చింది. ఇది మొత్తం ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్లో జరిగిపోయింది. కానీ నావి ఏవైతే బిజినెస్ అకౌంట్స్ ఉన్నాయో, share and style, Bobby's bite, ఇంకొకటి గ్రో ఫీడ్, ఈ అకౌంట్స్ అన్నీ పోయినాయి. ఓకే, నేను ఇందులో డైలీ కాంటెంట్ పెడుతున్నా, సో అకౌంట్స్ పోయినాయి అంటే ఏదో ఒక రీజన్స్ అనుకోవచ్చు. మరి ఇవి ఎందుకు పోయినాయి? Because ఇందులో నాకు ఏ కాంటెంట్ నేను పెట్టలేదు, జస్ట్ నా ఆర్డర్స్ కోసం, నా పబ్లిసిటీ కోసం నేను పెట్టుకున్నా ఆ అకౌంట్స్. అవి ఎందుకు పోయినాయి? సో సంథింగ్ is happen. నా ఫ్రెండ్స్ మరెవరో నాకు తెలియదు, అది అట్లా అకౌంట్ రిస్ట్రిక్ట్ చేసి బ్లాక్ చేయించింది. నేను చాలా మందికి సపోర్ట్ చేస్తా, ఎవరైనా కొత్త ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు వీళ్ళు వస్తే, బట్ నా దగ్గరికి వచ్చేసరికి ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థం కావట్లే. అండ్ ఎవరైతే షేర్ అండ్ స్టైల్లో క్లాజెట్స్ I mean clothing తీసుకున్నారో వాళ్ళందరికీ రిఫండ్స్ అయితే ఇవ్వము, because అవన్నీ డిస్ట్రిబ్యూషన్లో ఉన్నాయి. మీరు డైరెక్ట్ నా Sharan official అది ఒక్కటే పేజ్ ఇప్పుడు నా దగ్గర ఉంది కాబట్టి, సో దానికి కాంటాక్ట్ అయితే మీ లిస్ట్ అవన్నీ పంపిస్తే, so they will give you reply from my account only. Okay, ఈ అకౌంట్ పోగానే నేను ఎందుకు అంత ఫీల్ అయ్యానంటే, it is not a just account, because I have connected with you from last 4 to 5 years. 4 to 5 years అయింది అకౌంట్కి వచ్చి. నేను డైరెక్ట్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నా, మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు and the love you have given me, అదొక టెరఫిక్, నిజంగా చెప్తున్నా కదా. అండ్ మీ అందరితో కనెక్ట్ అవ్వడం, I was like it's a blessing for me to connect with all you. So ఒక్కసారి అట్లా పోయిందనగానే నిజంగానే బ్యాడ్గా ఫీల్ అయ్యా. ఇంకేం చేయలేము ఒకవేళ అకౌంట్ పోయి ఉంటే, బట్ thank God, because నేను రీసెంట్గా కూడా నా అకౌంట్ రీచ్ చూసి నేనే షాక్ అయ్యా. Because అంతమంది హ్యూజ్ సపోర్ట్ వచ్చింది, because నేను డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నా అని. సో ఆ సపోర్ట్ చేసి నేను డైరెక్ట్ లైవ్కి వద్దాం అనుకున్నాను to thank everyone who supported me, but అంతలోపే ఇట్లా అయిపోయింది. And thankful to get my account back. But అందరు అర్థం చేసుకోండి.
And ఇప్పుడు నా అకౌంట్ మళ్ళీ ఇప్పుడు ఒకవేళ అట్లా వస్తే ఎట్లా కాపాడుకోవాలో కూడా నాకు అర్థం కావట్లే. But anyways, thank you so much for supporting me till now. So మీ అందరికి ఇన్‌స్టాలో చెప్పలేకపోయా, బట్ ఇంట్లో చెప్తున్నా. Very thankful and grateful to have a huge support like you guys and amazing, because నేను వేరే నా ఫ్రెండ్స్ వాళ్ళవి కానీ వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ చూసినా కూడా ఇంత సపోర్ట్ వాళ్ళకి వచ్చిందా లేదా అన్నది అంటే వాళ్ళు నాకు ఎప్పుడు చెప్పలే. అండ్ డిస్కషన్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు అంత చెప్పలే. బట్ నాకు వచ్చింది గైస్ మీ దగ్గర నుండి. And I love you, I love you so much. And ఇట్లనే సపోర్ట్ చేయండి. అంటిల్ then, so ఈ వీడియో అప్లోడ్ అవ్వగానే ఇంకొక వీడియో కూడా అప్లోడ్ అవుతుంది. సో దాన్ని కూడా చూడండి మీరు. సో చూసి సపోర్ట్ చేయండి. అది నా ఇంట్లో ఫెస్టివల్ గురించి ఏదైతే ఇందాక చెప్పానో, సో దాని గురించి. Bye guys.